ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను బలపరచగలిగిన, సరిదిద్దగలిగిన, పునరాలోచనలోనికి నడిపించగలిగిన ఈ వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అనే ఈ వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలనే ఆశతో మీ అందరికీ జ్ఞాపకము చేయుచు ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయవలసిందిగా, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోమని మీరు షేర్ చేసినటువంటి వారికి తెలియజేయాలని మనవి చేస్తూ ఉంటున్నాను. ఎందుకనగా ఏ ఒక్కరైనా ఆలోచింపగలుగుతారేమో, ఆధ్యాత్మికంగా ఎదగగలుగుతారేమో అనే ఆలోచనతో మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని లేదా భగవంతుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అనేది జ్ఞాపకము చేయబడుట మనము గమనించవచ్చు. ఎందుకనగా స్నేహితులారా, ఈరోజు మనిషి జీవన శైలిని, జీవన విధానమును గమనించినప్పుడు తమ తమ కుటుంబాలను మొదలుకొని వ్యవస్థలను, ఉద్యోగ స్థలాలను, నాయకత్వము అందిస్తున్నటువంటి పరిస్థితులను మనము గమనించినప్పుడు విశ్వాస, సామాజిక, ఆధ్యాత్మిక, నైతిక జీవిత విధానములో మానవ జీవితాన్ని మనం చూసినప్పుడు చక్కగా ప్రవర్తిస్తున్నట్లు, చక్కగా సిద్ధపడినట్లుగా అలవాటు చేసుకున్నటువంటి విధానంను మనము నటించడము చూస్తాం. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఉద్యోగ స్థలాలలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, ఆధ్యాత్మిక సామాజిక ఎదుగుదల జీవితాల్లో కానీ నటించడము అనేది, అది కూడా చక్కగా నటించడము, నమ్మే అనే విధంగా, మైమర్చిపోయే విధంగా నటించడము నేర్చుకున్నట్లు మనము జ్ఞాపకం చేయబడుచూ ఉంటున్నాం. ఎందుకనగా ఈరోజు అత్యంత ప్రమాదకరమైన, బాధాకరమైన, కన్నీటికి, దుఃఖానికి, బాధలకు కారణమవుతున్నటువంటి విధానం ఏంటంటే నటన జీవితమే. ఈ నటించడం ద్వారా కుటుంబ విలువలను కోల్పోతుండవచ్చు, మన కుటుంబాన్ని మనమే కోల్పోతుండవచ్చు, లేదా మన కుటుంబాన్ని మనమే మోసం చేస్తూ ఉండవచ్చు, లేదా వ్యక్తిత్వాన్ని నాశనం చేసుకుంటూ ఉండవచ్చు, లేదా మానవ విశ్వాసాన్ని కోల్పోతూ ఉండవచ్చు. ఒకవేళ విశ్వాస, ఆధ్యాత్మిక దైవభక్తి కలిగినటువంటి వ్యక్తులుగా ఎదిగినటువంటి వారమైన నటించడము భగవంతుని దగ్గర అలవాటు చేసుకుంటే మనకు మనముగానే మోసపోతూ నష్టపోతున్నటువంటి వారముగా మిగిలి ఉండవచ్చు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిదిగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ మనం చూస్తే, కుటుంబంలో నటించడం నేర్చుకున్నావనుకో, నీవు నష్టపోవచ్చు, నీ కుటుంబం నష్టపోవచ్చు. ఉద్యోగ స్థలంలో నటించడం నేర్చుకున్నావనుకో, అక్కడ నీవన్న నష్టపోతావు, నీ ద్వారా పని ఎవరికి ఉపయోగ ఎవరికి అందించడానికి ఇష్టపడుతున్నావో ఆ పని వల్ల ఆ వ్యక్తి అన్న నష్టపోతూ ఉండవచ్చు. అనే అనేది ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీ నటన ద్వారా ఒక దుఃఖం తప్ప, ఒక బాధ తప్ప, ఒక కన్నీరు తప్ప, ఒక ఆయాసము తప్ప మనిషిలో మనశ్శాంతిని, సమాధానమును, నెమ్మదిని అనుభవించలేని, అనుభవింప చేయలేనటువంటి స్థితిలోని మిగిలిపోయే వారముగా ఉంటున్నాం. తమను మంచివాడుగా అనిపించుకోవడానికి అధికారి, నాయకుడు లేదా తల్లిదండ్రులు కొన్ని సందర్భాలలో ఇతని అంత మంచోడు లేడు, ఇతని అంత గొప్పవాడు లేడు అని చెప్పుకోవడానికో మనం నటనను అలవాటు చేసుకున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. వారు మనతో ఉన్నప్పుడు ఒక విధంగా ప్రవర్తించడము, వారు మనతో లేనప్పుడు మరొక విధంగా ప్రవర్తించడము, ఇది నమ్మక ద్రోహముతో సమానముగా చెప్పబడుతూ ఉంటుంది. దీన్ని ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు ఏ ఎండకు ఆ గొడుగు అన్నట్టు, ఏ ఎండకు ఆ గొడుగు, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ తీరు మాట్లాడడం, ఇది చాలా ఏమంటారంటే ద్రోహముతో సమానం.
అలాగే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా అపోస్తుడైనటువంటి పౌలు ఈ సందర్భంలో ప్రజలను ఉద్దేశించి, అక్కడున్నటువంటి సంఘ విశ్వాస జీవితాలను ఉద్దేశించి పలుకుతున్నటువంటి మాటనే ఇదిగో ఈ మాట. అందుకే ఆయన అంటున్నాడు, కాగా నా ప్రియ సహోదరులారా. ఎంత గొప్ప మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, నా ప్రియులారా. ఎందుకు ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము, మీరు ఏ విధమైనటువంటి విధేయత కలిగి జీవించాలని ఇష్టపడుతున్నారో ఆ ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు నేను లేనప్పుడు కూడా మీరు ఒకే విధంగా ఉండాలి అని ఇష్టపడుతూ ఉంటున్నాను. మీరు నేను లేనప్పుడు లేదా నేను ఉన్నప్పుడు ఏ విధంగా భక్తితో, భయముతో, విశ్వాసముతో మీరు జీవితాన్ని జీవించాలని ఇష్టపడుతున్నారో, నేను లేనప్పుడు కూడా ఆ విధంగా జీవించడము అలవాటు చేసుకోనండి. ఈ విధంగా అలవాటు చేసుకోలేకపోతే మీరు ఏమి కోల్పోతారని జ్ఞాపకం చేస్తుందంటే మీ సొంత రక్షణను కోల్పోతారు. అనగా ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు. నేనున్నప్పుడు ఒక విధంగా, లేనప్పుడు ఒక విధంగా నటించడం ద్వారా మీ వ్యక్తిత్వాన్ని చంపే చంపేసుకుంటున్నటువంటి వారు, మీరు ఒక బాధ్యతారహితమైనటువంటి వ్యక్తులు, మీరు అన్యాయం చేస్తున్నటువంటి వారు, నీ అన్యాయం వలన ఎవరో ఒకరు నాశనము చేయబడుతున్నటువంటి స్థితికి వెళుతున్నటువంటి ప్రజలు, లేదా నువ్వన్న వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తిగా మిగిలిపోతూ ఉంటున్నావు. కాబట్టి ఉన్నప్పుడు ఒక విధంగా, లేనప్పుడు ఒక విధంగా ప్రవర్తించడము నేర్చుకోకు. అది నీకు నాకు మంచిది కాదు. ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ప్రవర్తించడము, నీ జీవితాన్ని నీవు కాపాడుకోవడానికి అలవాటు చేసుకోవడం మంచిది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే పని స్థలాలలో కానీ, కుటుంబాలలో కానీ, విశ్వాస ఆధ్యాత్మిక జీవితంలో కానీ నటించడము అనేది జీవితానికి అంత మంచిది కాదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నువ్వు వణుకుతూనుంటావా? వణికినట్టు నీ ఇష్టానుస నీ యొక్క వ్యక్తిగత జీవితం కాపాడబడినట్లు ప్ర ప్రవర్తించు. లేదా అవసరం లేదా నువ్వు ఆ అవసరం లేనట్టుగానే బ్రతికిపో. కానీ నులివెచ్చగా ఉంటే దేవుడు కూడా ఉమ్మివేస్తానంటున్నాడు. ఎందుకు పనికిరానుడు అంటున్నాడు దేవుడు. ఉమ్మి వేసినాక ఎవడన్నా యూజ్ చేస్తారండి? దాన్ని తొక్కడానికి కూడా ఎవడు ఇష్టపడడు. మన జీవితాలు కూడా అంతే. నటనకు నులివెచ్చని జీవితానికి అలవాటు పడితే అది ఎందుకు పనికిరాని దానితో సమానము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమైన స్నేహితులారా, ఈరోజు విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలలో మనము ఒక విలువలు కలిగినటువంటి వ్యక్తులుగాను, కుటుంబంలో సమాజంలో మనల్ని మనము జీవింప చేసుకుంటున్నామా అంటే, లేక అవసరం బట్టి నటించడం అలవాటు చేసుకుంటున్నామా? ఈరోజు సామాజికంగా లేదా నాయకత్వాల లేదా ఉన్నతమైనటువంటి వ్యక్తుల దగ్గర చాలా నటించడము అనేది అది ఆ వ్యక్తులు గుర్తించలేనటువంటి స్థాయిలోనికి వెళ్ళిపోయింది. అయ్యి ఎంతగా మోసగించబడుతున్నారంటే అధికారులు మోసగించబడుతున్నారు, వ్యక్తులు కూడా మోసగించబడుతున్నారు. ఆ రోజుకి ఈ పని నాకు జరిగిపోతే చాలు, నెక్స్ట్ ఏమవుతుంది అనేది నాకు అవసరము లేదు అనే విధంగా నటించడం మొదలు పెట్టుకుంటున్నారండి. చాలా మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. అందులో నీవు ఉండొచ్చు, నేను ఉండొచ్చు, మోసపోతున్న వారిగా ఉండొచ్చు, లేదా మోసం చేసుకుంటున్నటువంటి వారిగా కూడా ఉండి ఉండవచ్చు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే దేవుడు ఈ దినమున ఆయన చిత్తము, ఆయన సంకల్పం ఏంటంటే, నీవు నటించడము అలవాటు చేసుకోకు, జీవిస్తే నీ రక్షణను, నీ జీవితాన్ని, నీ వ్యక్తిత్వాన్ని, నీ విలువలను కాపాడుకునే విధంగా బ్రతకడము నేర్చుకో అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మన సొంత మనస్సాక్షిని చంపేసుకున్నాక ఏమి లాభం అండి నటించడం ద్వారా? ఏమి ఉపయోగం లేదు. అందుకే దేవుని వాక్యము ఈ దినమున మన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీవు నటించడము అలవాటు చేసుకోకు, ఉన్నది ఉన్నట్లుగా జీవించడము, అది సత్యమైన సరే అసత్యమైన సరే యథార్థంగా బ్రతకడం నేర్చుకొని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ సర్వశక్తి కలిగిన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈరోజు మమ్మల్ని మేము మోసం చేసుకుంటున్నామా, లేదా అధికారుల దగ్గర మోసగించబడి లేదా మోసం చేసేటటువంటి వారంగా మిలిగిపోతున్నామా? ఏ విధమైనటువంటి నటన జీవితానికి మేము అలవాటు పడుతున్నామేమో, దయచేసి మమ్మల్ని కనికరించుమని, క్షమించుమని, ఇలా మా లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇలాంటి నట నటనల వల్ల ఎన్నెన్ని జీవితాలు పాడు చేయబడుతున్నాయో వారందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. బిడ్డల పక్షాన మీరు నిలబడమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అయ్యా దేవా నా జీవితానికి ఆదరణ లేదా, ధైర్యము లేదా, ఈ దుఃఖము, ఈ బాధ, ఈ కన్నీరు, ఈ అనారోగ్యము నుంచి విడుదల పొందలేనా అని ఎవరైతే దుఃఖముతో, బాధతో, ఆయాసంతో ప్రార్థిస్తూ ఉంటున్నారో వారందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. కనికరించి వారి ప్రార్థన మనవులను అంగీకరించి వారి వారి స్థితిగతులను బట్టి దీవెనలు, ఆశీర్వాదములను, సంతోషమును, నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.